Please do subscribe to Prajabheri News Channel.
ఉండాలి, విటమిన్స్ ఉండాలి. ఇవన్నీ ఉంటే కలిసింది తినాలి. మినరల్స్లోనే ఐరన్ వస్తుంది, మెగ్నీషియం, కాల్షియం, కాపర్, ఇవి సెలీనియం, మ్యాంగనీస్ అన్నీ కూడా ఉండాల్సింది ప్రతి ఒక్కటి. ఇవన్నీ కెమిస్ట్రీలో చదువుకున్నాయి కదా, ఇవన్నీ బాడీకి అవసరం పడుతుంది. అందుకే మనకు ఆయుర్వేదంలో యథాపిండే తథా బ్రహ్మణ. పంచభౌతికాలు, ప్రపంచంలో పంచభౌతికాలు ఏవైతే కనబడితే అవన్నీ కూడా శరీరంలో ఉండాల్సింది. శరీరం వచ్చిందే అక్కడి నుండి. కాబట్టి పాంచభౌతిక సిద్ధాంతం మనము శరీరానికి అలవాటు చేయాల్సి వస్తుంది. కాబట్టి పంచభూతాలతో మనం ఇంక్లూడ్ చేయాలన్నప్పుడు ఇవన్నిటితో పాటు మనం ఎటువంటి తీసుకోవాలి, షడ్రసోపేత భోజనం చేయాలి. భోజనం అంటే ఆరు రుచులు కూడా కలిగి ఉండాలి. నేను ఒకటే కారం తింటా, నేను స్వీట్ తింటా, నేను తినను పులుపు తినను అని అంటే రోగాలు అక్కడే వస్తున్నాయి. మనం ఉగాది రోజు పచ్చడి చేసుకుంటాం, దాంట్లో ఆరు రుచులు వేస్తున్నాం కదా, స్టార్ట్ చేస్తున్నాం కదా, కారము, పులుపు, ఒగరు, చేదు, తీపి అవన్నీ. సో అన్ని సమభాగాలు ఉంటేనే మనకు ఆరోగ్యంగా ఉంటాం.
గవర్నమెంట్ హాస్పిటల్ పోయి పేరు నమోదు చేసుకోవాలి. 1 నుంచి 3 నెలల వరకు డాక్టర్ సలహా లేనిది మీకు జ్వరం వచ్చినా కడుపు వచ్చినా ఏదైనా కూడా డాక్టర్ సలహా లేని మందులు వాడద్దు. మళ్ళీ బరువులు అనేవి ఎత్తద్దు. మళ్ళీ డబ్బులు అనేవి మీరు పొదుపు చేసుకోవాలి. 4వ నెల వచ్చిన తర్వాత మీకు హెచ్బి టెస్ట్ చేస్తారు. మీ బ్లడ్ గ్రూప్ ఏ గ్రూప్ అనేది మీకు తెలిసి ఉండాలి. ఎంత పర్సెంటేజ్ ఉన్నదో తల్లిగా మీకు తెలిసి ఉండాలి. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రంలో ప్రతిరోజు వచ్చి భోజనం తినాలి. మీరు 10 నుంచి 12 కేజీల బరువు అనేది పెరగాలి నెల తప్పినప్పటి నుంచి డెలివరీ అయ్యే వరకు. అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే గుడ్డు ఆదివారం గుడ్డు బుధవారం రోజు 2.
అందరూ కూడా ఆలోచించాలని కోరుకుంటూ పెద్దలు మాట్లాడే కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడిన తర్వాత అద్దంకి దయాకర్ గారికి మన పెద్దలు హనుమంతరావు గారి సమక్షంలో మనందరం కూడా సన్మానించుకుందాం. తర్వాత హనుమంతరావు గారు మాట్లాడతారు. ఇప్పుడు మనం వచ్చి సీట్లలో కూర్చోవడం కోసం కాదు కాబట్టి ఇప్పుడు కళాకారుల సమస్యల మీద కూడా మాట్లాడతారు. 2 నిమిషాలు మాత్రమే. జస్టిస్ చంద్రకుమార్ సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సార్ని పైకి రావాల్సిందిగా అందరూ కూడా ఆహ్వానించాల్సిందిగా సార్ని కోరుకుంటూ అందరూ చప్పట్లతో ఆహ్వానించండి జస్టిస్ చంద్రకుమార్ సార్ని.
ఐక్యత, జై కళాకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. ఓకే, తెలంగాణ సాధనలో తెలంగాణ రాష్ట్రం కొరకు కొట్లాడి సాధించుకుంది ఎవరంటే ముందుగా చెప్పాలి, ఉద్యమ కళాకారులు మాత్రమే. ఉద్యమ కళాకారులు లేనిది స్వరాష్ట్రం రాలేదు. కళాకారుల జీవితాలు మాత్రం బాగుపడలేదు. 10 సంవత్సరాలు కళాకారుల నిండా ముంచిన గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అన్న కళాకారులకు తగిన న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ మరియు కళాకారులు సాంస్కృతిక సారథిలో 1000 మంది ఉద్యోగాల అవకాశం కల్పించి వారికి జీవనోపాధి కల్పించవలసిందిగా కోరుతూ, మరి అలాగే కళాకారులను గుర్తించడానికి ప్రత్యేక కమిటీ వేయవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, అలాగే ప్రభుత్వం కళాకారుల పక్షాన గత ప్రభుత్వం చాలా విస్మరించింది. మాకు చాలా బాధాకరం. రేయనక పగలనక ఎండనక వాననక కళాకారులను కష్టపడి తెలంగాణ సాధించుకుంటే మనకు దక్కింది ఏందయ్యా? ఏమీ లేదు. దయచేసి మరోసారి ఉద్యమానికైనా కళాకారులందరూ సిద్ధమవుదాం, మన హక్కులను సాధించుకుందాం. మన కోరికలను సాధించే వరకు డాక్టర్ సీమ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో కళాకారుల కమిటీ స్వచ్ఛందంగా కళాకారులందరూ ఏకమవుదామని ప్రతిజ్ఞ చేస్తూ, మరియు కళాకారుల అంశాన్ని కూడా ప్రభుత్వ దృష్టికి గౌరవ ఇక్కడ పెద్దవారు ఉన్నారు, హనుమంతరావు గారు ఉన్నారు, మరి అలాగే ఇప్పుడే చేసిన దయానంద ఉన్నారు. మరి వారు మా కళాకారుల దృష్టి మీ దృష్టి తీసుకొస్తున్నాం సార్, మమ్మల్ని మన్నించవలసిందిగా కోరుతున్నాం. జై తెలంగాణ.
సీనియర్ ఉద్యమ నాయకులు నెట్టర్ భాస్కర్ అన్న గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రెండు సంవత్సరాలు కొంచెం జరగండి. సురేంద్రన్న, సురేంద్రన్న, అటు జరగండి. నెట్ట భాస్కర్ అన్న గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు పైగా కరీంనగర్ జిల్లా చైర్మన్ కుమారస్వామి గారు, ఒకటే నిమిషం, ఒకటే నిమిషం, కుమారస్వామి గారు కూడా ఒకటే నిమిషం.
ఏకమై ఉన్నది, ఏకమై ఉన్నది, ఏకమై ఉన్నది, ఏకమై ఉన్నది. ఏకాదశి శివరాత్రి ఏకమై.
రాష్ట్ర స్థాయి వరకు తూచా తప్పకుండా పని చేస్తామని ఇందు మూలంగా ప్రమాణం చేయుచున్నాము.
జై తెలంగాణ, జై తెలంగాణ.
మీరు తప్పకుండా మా ఉద్యమకారులను మర్చిపోవద్దు. ఎన్నో ఎన్నో స్కీములు తీస్తున్నారు.